మధు, నేలకొండపల్లి. ఖమ్మం జిల్లాలో మున్నేరు వాగుపైన ఇసుక రవాణా జరుగుతూ ఉన్నది. అధికారులు ఈ రవాణాను అతిక్రమించకుండా, చర్యలు తీసుకోకుండా వారికి ఒత్తాసు పలుకుతూ ఈ అధికారులు వ్యవహరిస్తూ ఉన్నారు. రాష్ట్ర జిల్లాలో ఏదైతే మున్నేరు వాగు ప్రాంతంలో ఉన్నటువంటి గంధసిరి, పెదమండవ, మల్లారం వంటి గ్రామాల్లో ఇసుక అతిక అతిక్రమించి చర్యలకు పడి పాల్పడకుండా వాళ్ళు ఈ ఇసుక రవాణా చేస్తూ ఉన్నారు. ఈ అధికారులు కానీ ఈ చర్యలు తీసుకోకుండా వాళ్ళని ఒత్తాసు పలుకుతూ ఈ వ్యవహరిస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో ఏదైతే ఇసుక రవాణా పెరిగిపోయి ఉన్న పేద ప్రజలకు ఇసుక అందకుండా దళారీల చేతిలో పెడి వాళ్ళు రవాణా ఇసుక రవాణా చేస్తూ ఉన్నతాధికారులు వాళ్ళు వాళ్ళకు తొత్తులుగా మారినటువంటి అధికారులను సైతం ఈ రవాణా సరఫరా చేసుకుంటూ పేద ప్రజలకు అన్యాయం చేస్తూ ఉన్నారు. ఈ ఇట్లా చేయడం వల్ల పేద ప్రజల పేరు చెప్పుకొని ఉన్నతాధికారుల యొక్క ఈ దందా దందా నడుపుకుంటూ వాళ్ళు జేబు నింపుకుంటున్న పరిస్థితి కనపడతా ఉంది. రా జిల్లాలో ఏదైతే ఇందిరమ్మ ఇళ్ళ పేరుతోని ఇసుక రవాణా చేస్తూ కూపన్లు పంపిణీ చేస్తూ ఇసుక రవాణా పంపిణీ చేస్తూ ఉన్నారో ఒక కూపన్ మీద నాలుగైదు ట్రిప్పులు కొట్టుకుంటూ వాళ్ళు అవినీతికి పాల్పడుతూ ఉన్నారు. ఈ అధికారులు ఇట్లనే నిర్లక్ష్యం వహిస్తే దాదాపు రాష్ట్ర ప్రభుత్వానికే నిధికి గండిపడే అవకాశం ఉన్నది. దీన్ని వెంట వెంటనే చర్యలు తీసుకొని వారిని అరికట్టాలే విధంగా చూడాలని కోరుకుంటున్నాం. దీనిపైన వెంటనే రెవెన్యూ అధికారులు, పోలీసులు, సిబ్బంది అంతా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.